ఏం చేసినారా బల్లో? ఏరా బల్లు ఏం చేసినారు? బల్లు ఏం చేసినారు?
వీడు నా చెప్పులు అరుతాడు.
నీకు రేపు నుంచి నువ్వు కూడా వేసుకో అమ్మని అడిగి బూట్లు. వరుణ్ వేసుకోవచ్చంటే.
నేను మీరు నాకు ఇచ్చినారు బాల్పాటం. వాడినప్పుడు నాకు ఇచ్చిండు, మళ్ళా వాడినాడు మొత్తం.
ఏం చేస్తున్నారు వాడు? వాడు ఏం చెప్పినాడు నందు, నువ్వు చెప్పురా. వాడు ఏం చెప్పినాడు నాకు అర్థం కాదు, నువ్వు చెప్పు.
అడైతే కొట్టుకున్నాం
ఇద్దరు కొట్టుకున్నారు.
ఎట్మంది వాడు వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు నన్ను. ఎట్మంది వాడు
యశ్వంత్ గాడా? యశ్వంత్ గాడు ఎవడు? జస్ గాడా? ఏడు వాడా?
ఆడు వాడు ఇసు
మీ క్లాస్ వాడు ఇషా?
పేర్కొన్నాడు వాని పేరు వంచి
అయినా ఒక నందు, నువ్వు అన్న ఒక పార్టీకి వెళ్ళి ఉండాలా. మీ
దాంగాని చూసుకో దాంగాని.
దాముగాని కాదు, దాముగాని ఇంటికాడ చూసుకోవాలా, బళ్ళు అన్నం చూసుకోవాలా. అర్థమైందే? ఇంటికాడ దాముగాని చూసుకో.
ఇంకోటి బ్యాటింగ్ ఇంకోటి బ్యాటింగ్ దామాడు నక్మని బతుకుతున్నాడు నన్ను నక్మని.
బ్యాట్ ఉంటుంది చూడనా? నిన్ను నక్క మనం బతున్నాడా? యాడికి దాము?
నేను గుడ్లు వేసుకోపోతా.
వాడు బూట్లు వేసుకోవస్తాడంట, వానికంటే బూట్లు వేయి. వాడు వేసుకునేటప్పుడు వీడిని వేసుకోమని ఏం నీకు? సో ఇప్పుడే బడికి వచ్చినారు, వచ్చినప్పుడే ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇంకా వీడు ఇప్పుడు నిద్ర లేచినాడు, అంగడి బాగుందా అంటున్నాడు. పరి పంప రారా, వచ్చారా అంగడికి? అంగడికి వెన్స్కేట పోయిందిరా? ఏమి ఇంటికి పోయిందే? పరి పంపరి.
ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇలా ఉన్నాం అనమాట. మీరు మీకు తెలిసినట్టయితే 3 రోజుల నుంచి అయితే వీడియో లేదు. నాకేంటంటే కొంచెం బాగా నీరసం వచ్చేసింది అనమాట. అంటే ఏదన్నా 3 రోజుల నుంచి కొంచెం పని ఎక్కువైంది, పిల్లల్ని చూసుకొని ఇంకా మళ్ళీ ఇంట్లో పని అవి అనేసరికి కొంచెం నీరసం వచ్చేసింది అనమాట.
దాని తర్వాత నందగాడు బడికి.
ఈరోజు కొంచెం బెటర్గా ఉంది. సో బెటర్గా ఉండేసరికి కొంచెం వీడియో తీయడానికి మళ్ళీ రెడీ అయ్యాను. ఏంటంటే ఇంకా అంతే, ఎందుకు సడన్గా నాకు ఒక్కొక్కసారి నీరసం వచ్చేస్తుంది, చాలా నీరసం వచ్చేస్తుంది.
సరే సర్లే, నీకు అయోధ్య నుంచి అక్షింతలు రాలే?
వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, నిన్నైతే అయోధ్య నుండి అయితే మాకు కూడా మా ఇంటికి కూడా అక్షంతలు అయితే వచ్చాయన్నమాట. సో ఏంటంటే అవి దేవుని దాము చేతి ఇప్పించుకొని అవి దేవుని పటాల దగ్గర పెట్టి అందరూ స్నానాలు చేసామన్నమాట. బాగా రెడీ అయ్యి ఇంకా ఇంట్లో పూజ చేసుకుందాం అనే టయానికి కోతి వచ్చి అక్షంతలు తీసుకెళ్తుంది. మాకు అదృష్టం లేకుండా పోయింది,
అదృష్టం లే. ఏ కోతి అంటే ఎవరు అనుకుంటున్నా, ఆంజనేయ స్వామి వచ్చి అక్షంతలు పట్టుకెళ్ళాడు.
మనకు లేకుండా తీసుకుపోయినాడు ఇంకాడ.
మా నీకైతే ఆంజనేయ స్వామి ఇంట్లోకి అయితే వచ్చినట్టే కదా. ఏదైనా థింక్ పాజిటివ్, టేక్ పాజిటివ్ అంతే కదా ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామి ఇంట్లోకి వచ్చి అదే పనిగా తినేటి అన్ని ఇడిచిపెట్టి అక్షంత.
ఇంట్లో ఏం తగలేదు ఫ్రెండ్స్. ఇంట్లో అన్ని అంటే ఇంట్లో మనం వంటగదిలో ఎన్నో ఉంటాయి కదా, సో అవన్నీ ఏం తగలేదు.
ఓ
జస్ట్ ఏంటంటే గుడి గురించి ఉండే
సో అంటే అదృష్టం ఉండాలి సుబ్బు దేనికైనా. అలాంటిది ఆంజనేయ స్వామి వచ్చి నీకు
అమ్మ చూడు ఏం చేస్తుందో చూడండి.
ఏం చేస్తున్నావు మే? చిన్న జాతిది కాదు ఫ్రెండ్స్.
దాముగాని కొట్టి ఏడిపించింది, దాము ఏడ్చినాడు.
మేయ్ ఓ మే ఏం చేస్తున్నావు మాసు?
ఏం చెప్పు ఏం చెప్పు నీకు. సో ఏంటంటే కోతి వచ్చి మా ఇంట్లో అక్షంతలు తీసుకెళ్ళింది.
సరే సరే, ఇంకా ఆనందం ఇంక అంతే, ఇంకా మామూలే అదృష్టం. సరే సర్లే కానీ ఇంకా కొంచెం జరుగు, కొంచెం పూల చెట్టు చూపించాం.
అదృష్టం ఉంటుంది.
పూలు నీళ్ళు చూడు పక్కన పడేసి చెట్టుకు రాకుండా, ఏ
అమ్మని పిలుస్తావా కొంచెం? అమ్మని
ఏ చెట్టుకు నీళ్ళు రాకుండా పక్కన వేసింది.
ఆడికే పోతుంది, ఆడేసిన ఆడికే పోతుంది.
సో మొత్తానికైతే మా చెట్టుకి ఏంటంటే చాలా గులాబీ మొగ్గలు వచ్చినాయి. కానీ ఏంటంటే ఇంకో కొన్ని మొగ్గలు కోతులు ఇంచేస్తున్నాయి ఫ్రెండ్స్.
కోతులు ఇచ్చేది
చూడండి ఈ కొమ్మ ఇంచేసినాయా.
ఇవన్నీ కోతులు ఇంచేసినట్టువే.
దీన్ని చూడండి, చూడండి, ఇదిగోండి ఇట మొగ్గలు రానికుండా ఫ్రెండ్స్.
ఇవన్నీ అవన్నీ ఇక్కడ చూడు, ఈరోజు కూడా ఇంచేసినాయి. అంటే ఇగుర్లు
ఒక టిప్పుకు 10-10 కాచినాయి చెట్టుకేమో, ఈ కోతులేమో తినేస్తున్నాయి
దానికైతే అసలు ఇగుర్లే రాకుండా వేస్తున్నాయి.
ఇగుళ్ళు రానే రానికుండా.
ఈ పూల మొక్కలు అంటే చేసినట్టే ఇంకా కూరగాయ మొక్కలు అంటే చేస్తాయి అనిపించింది.
ఎట్ట చేస్తాయి మామూలే, ఇంకా తింటుంటాయి, మిగిలినట్టు మనకు.
అమ్మి చూడు గులాబీ పువ్వు తింటుంది.
నీళ్ళు నీళ్ళు వచ్చినాయి రా బ్రా బ్రా
దాని నీళ్ళు చేతులు పెడుతుంది అమ్మి ఆడ.
దామా సుమా దామా రామ్. ఏమి 14 నెలలుగా మాట్లాడుతున్నాయా? 15 నెలలకే
ఇది రామ్మంటుంది. ఏం ఏం చెప్పు, ఏం ఏం
నీ కొవ్వు బాగా పట్టినావు నువ్వు, నువ్వు కొవ్వు బాగా పట్టినావు నువ్వు.
ఏం చెప్పు, నీ కథ ఏంది?
కండ్రెప్పలు ఎగరెత్తుంది అడిగిపోయి.
సో అంటే ఆడపిల్ల ఉంటే ఇంట్లో ఎందుకు అందమంటారు, ఎందుకనే అబ్బా ఇంట్లో తిరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్, గలగల గల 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 అని తిరుగుతూనే ఉంటుంది.
చూడు యాడికి పోతుందో.
ఆ వీధి ఈ వీధి మొత్తం తిరుగుతుంది, మా అక్కల కాడికి పోతుంది, ఎందెందో చేస్తుంది.
ఇద్దామా,
ఏదైనా అనేదాకా కంట్రఫ్లు ఇటు అంటది.
ఏం చేస్తున్నావు?
సో ఏంటంటే మాకు సగం టైం పాస్ వచ్చేసి రోజు మొత్తం ఆ సుమ్మతోనే గడిచిపోతుంటుంది మాకు.
ఓ
నెక్స్ట్ ఇయర్ దాము కూడా స్కూల్కి వెళ్తాడు. ప్రస్తుతానికైతే నీళ్ళు పెట్టేసిన పొయ్యి మీద,
నీళ్ళు పోయాలా? ఏడుతున్నాడు.
వానికి అట్లా పోయి తిప్పుకొని రావాలంట.
ఇందాకలే కదా అందరినీ తీసుకొని పోయి తిప్పుకొచ్చిన, ఒక్కరిని కూడా కాదు.
నీళ్ళు అయితే కాయినాయి
అందరికే నీళ్ళు.
అందరికీ.
ఎవరిని కొడుతున్నావు రాళ్ళతో?
అవి కనపడట్లే
కనిపిస్తున్నాయి
మళ్ళీ అవి చెప్పవు
చెప్పు.
గమ్ముగుండవు.
మర్చిపోయినా అప్పుడు నువ్వు వీడియోలు దీనికి అడ్రస్ లేక తీయలే. సో మొత్తానికైతే మనం కాంపౌండ్ వాళ్ళ కోసం ఇటుకలు కూడా దింపించాం ఫ్రెండ్స్. ముందు పక్క ఈ నిన్ననో మొన్న దింపించాను. ఏమంటే subbu బాగాలేక నేను తీసేటప్పుడు వీడియో కూడా తీసుకురాకపోయింది. నేను పొలం దగ్గర నేను. సో మనకు ముందర అయితే ఆల్రెడీ బేస్మెంట్ అయితే అయిపోయింది. రేపు గోడ పెడతారు అనుకుంటా, రేపు వచ్చేవాళ్ళు బెల్లార్లు. మనకు గోడ అయితే కంప్లీట్ అవుతుంది.
సో ఏంటంటే పైన ఫ్లోరింగ్ లాగేయాలన్నమాట. ఫ్లోరింగ్ లాగించే పని, దాని మీద బాత్రూమ్ మీద రేకులు వేసే పని, తర్వాత వచ్చేసి కాంపౌండ్ వాళ్ళకి అక్కడ వచ్చేసి బాత్రూమ్ మొత్తం క్లీన్గా మొత్తం అంటే క్లీన్ చేపించేసేయాలన్నమాట. ఆడికి అయిపోతుంది పని. ఇంకా మాకు పెండింగ్ ఉండే పని ఏంటంటే ఇది అనమాట. లోపల అదేంటి
Granite tiles. Okay, hi friends, welcome to surendra Allagadda. ఇంటికి వెళ్తున్నాను అనమాట. లైను ఎలా తీసినారంట. సో టైం ఆల్రెడీ 9 కావచ్చింది. కరెంట్ వచ్చేటప్పుడు ఇంటికి వెళ్ళి తినేసి వద్దామనే ఉద్దేశంతో ఇంటికి వెళ్తాను అనమాట. సో ఈ కరెంట్కి పోకపోయింటే 2 వరకు పచ్చి ఉండాల్సింది. కరెంట్ పోయింది కాబట్టి వెళ్ళేసి గబగ్గున 2 మెతుకులు తినేసి మళ్ళీ వచ్చేస్తే మళ్ళీ నీళ్ళు కట్టుకోవచ్చు. యాక్చువల్లీ మీకు ఎండిపోయినాయి ఫ్రెండ్స్, ఈ కాలువ వల్ల ఎండిపోయింది. సో మా చేను పైన అతను 3 రోజులు భంగపడి బతిమాలి అట్టా ఇట్టా చేసి చివరికైతే నీళ్ళే తెప్పించుకున్నాను. ఇంకా ఆయన కూడా ఎండిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా మనది మొత్తానికైతే చాలా లాస్ అవుతాను అనుకున్నా, కానీ మళ్ళీ ఏ దేవుడు కరుణించినాడో కానీ సో ఆయన ఫైనల్గా అయితే ఇస్తలేబి కట్టుకోపోయినాడు. సో అందుకోసం ఈరోజు ఫైనల్గా అయితే నీళ్ళు కడుతున్నాను అనమాట. మీరు చూసింటారు లాస్ట్ 3 డేస్ నేను వీడియోలు పెట్టడం లేదు. ఎందుకు వీడియో పెట్టలేదంటే అందరూ ఇదొక కారణం అనమాట.
చాలా భయపడిపోయాను ఫ్రెండ్స్. మొత్తం 4 ఎకరాలకు పెట్టిన పెట్టుబడి మొత్తం పోతామేమని చాలా అంటే చాలా టెన్షన్ ఉన్నాను. కానీ దేవుని దయ వల్ల అయితే మొత్తానికైతే ఆయన కట్టుకున్నాడు. సో చీకట్లో 5 నుంచి వచ్చి కడుతూనే ఉన్నాను. ఏంటంటే రోజు ఇది ఒక్కరోజే అనమాట మనకు టైం. ఇది ఒక్క రోజు టైంలో మనం మొత్తం కట్టేసుకోవాలా, లేదంటే ఎల్లుండి మళ్ళీ ఆయన వరి మడికేసుకుంటాడు. సో వరి మడిలో ఏంటంటే డైలీ వాటర్ ఉండాలి ఫ్రెండ్స్. ఎలా అంటే సో ఇలా ఉండాలి. అలాంటిది అయిన దాంట్లో నీళ్ళు లేకపోయినా కూడా మన కోసం ఇది ఒక్కరోజు ఇచ్చాడు. అంతే కదా ఫ్రెండ్స్, ఎవరైనా రైతులు మన కాడ వీలైతే శక్తి ఉంటే ఖచ్చితంగా సాయం చేస్తారు. సో అదే చేసినాడు ఆయన కూడా. నాకైతే ఫుల్ హ్యాపీ. ఓకే బాయ్. మొత్తానికి చాలా అంటే చాలా హ్యాపీ. బాయ్.